హలేలుయ్య మన ప్రభువైన యేసుక్రీస్తు స్నామంలో ప్రే సహోదరి సహోదరులందరికీ వందనములండి అందరు క్షేమంగా ఉన్నారా గృహములకు చేరుకున్నారా ఉదయం అంతా బిజీ బిజీగా ఉంటూ సాయంత్రము మన గృహంలోనికి వచ్చి బిడ్డలతో తల్లిదండ్రులతో కుటుంబముగా దేవుని చెల్లిందిన కృతజ్ఞతాస్థుతులు చెల్లించటం అన్నది కుటుంబ ప్రార్థన అన్నది ఒక కుటుంబానికి ఎంతగానో ఆశీర్వాదకరం అండి మీరు చాలా సార్లు వినే ఉంటారు సాతాను బైబిల్ చదివినా భయపడదు పాటలు పన్న పెద్దగా పట్టించుకోదు కానీ ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా గజ గజ వణుకుతుందట ఎందుకంటే దీన హృదయం గలవారిని తగ్గింపు హృదయం గలవారిని అది ఓడ్చుకోలేదు దాని దగ్గర లేని స్వభావం ఏదన్నా ఉందంటే తగ్గించుకునే స్వభావం సాతాను గర్వమునకు అబద్ధమునకు ఆద్యుడు అనమాట దేవుడు దీన హృదయం గలవారిని తగ్గింపు హృదయము వినయ వినేతలు గరవారిని ఆయన నేత్రము వెతుకుతూ ఉంటుందట మనం అందరం కూడా ఆయన కను దృష్టిలో పడదాము గాక ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆయన దృష్టిలో గాక అయితే ప్రార్థనలో మీరు ఏ విషయాలు ప్రార్థన చేస్తున్నారో ఆ విషయాల నుంచి విడుదల పొందుకుంటున్నారా ఒకవేళ మీకు దేవుని దగ్గర నుండి సమాధానం రాకపోతే మీరు ఎటువంటి హృదయముతో ఆయన సన్నిధిని మోకరిల్లారో మరొకసారి చెక్ చేసుకునండి ఆయన కయాసకరమైన మార్గము అయిష్టమైనది మేము హృదయాల్లో తలంపులు ఉన్నవేమో వాటిని తీసివేసుకునండి పరిశుద్ధత లేకుండా ప్రభువును సమీపించుట అతి కష్టము అతి కష్టమండి క్షమించలేకపోయే గుణము ప్రేమించలేకపోయే గుణము ఒకరి మీద కక్ష ఈర్ష్య అసూయ ద్వేషము ఇటువంటివన్నీ హృదయంలో ఉన్నప్పుడు ప్రభు దగ్గర నుండి మనకు సమాధానం అంత త్వరగా రాదు కనుక హృదయాలను పరీక్షించుకుంటూ ఆయన సన్నిధిని మోకరిల్లడం చాలా చాలా ముఖ్యమైన విషయం మీరు ప్రార్థన చేసుకునే వారైతే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఆ విషయాన్ని బయలుపరుస్తారు పరిశుద్ధాత్ముడు బయలుపరిచినప్పుడు ఆయన హెచ్చరిస్తున్నప్పుడు లోబడండి వాతబేయబడిన మనస్సాక్షి వలె అలా మొద్దుగా మూడుబారిపోయిన హృదయాన్ని కఠిన హృదయాన్ని ఉంచుకొని ఆయన మాటను త్రోసివేయకండి పరిశుద్ధాత్మను దిక్కుపరచకండి కొన్ని కొన్ని సార్లు మనము అడుగుతున్నవి జరగవు ఎందుకంటే దేవుడు మనకి బెస్ట్ గా ఇవ్వాలని ఆయన తలొస్తున్నాడు అని కూడా అర్థము ఒక సహోదరి సాక్ష్యం అండి తను ఎంతగానో ఎంతగానో కష్టపడి కూడబెట్టుకున్నటువంటి డబ్బునంతా కూడా ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కొనుక్కోవాలని ఆశపడి ఒక టూ ఇయర్స్ గా తన ప్రయత్నాలు చేస్తుందట తన భర్త ఆమె కలిసి తిరుగుతూ చేస్తూ ఉన్నారు అయితే ఒక ఇల్లు చూసి టూ బెడ్రూము దాన్ని కొనాలని నిశ్చయించుకున్నారు వారు అమౌంట్ కూడా అడ్వాన్స్ అడ్వాన్స్గా అయితే అనుకోని పరిస్థితుల వల్ల వారు మరలా ఆ గృహాన్ని తీసుకోకుండా డబ్బు వెనక్కి ఇమ్మని వారిని అడిగినప్పుడు వారు కూడా వీరి యొక్క దీనస్థితిని చూసి ఏమాత్రము డబ్బులు పట్టుకోకుండా మొత్తం ఇచ్చేశారట డాక్యుమెంట్ కూడా అయిపోయింది డాక్యుమెంటేషన్ ఖర్చు లక్ష రూపాయలు మేము పట్టుకుంటాము అన్నారట అయినప్పటికీ వారు ప్రార్థన చేసుకున్నాగా దేవుడు వారి మొర ఆలకించి ఒక్క రూపాయి కూడా వాళ్ళు తీసుకోకుండా మొత్తం డబ్బు వెనక్కిచ్చేశారట దేవుడు వారి జీవితాల్లో ఒక అద్భుత కార్యం చేశారు వారు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొనడానికి పెట్టుకున్న అమౌంట్ కు వారికి దేవుడు త్రిబుల్ బెడ్రూమ్ ఇచ్చాడంట అలెలుయ్య దేవాది దేవునికి స్తోత్రం కలుగును కాక దేవుడు అంతేనండి మనము ఊహించిన వాటికంటే అధికమైన అధికమైన మేడలు తృప్తి తృప్తిపరుస్తారు వారికి ఇద్దరు బిడ్డలు ఇద్దరు బిడ్డలకు ఫ్యూచర్కి ఇంకా త్రిబుల్ బెడ్రూమ్ కావాలని దేవుడికి తెలుసట అందుకే మాకు దేవుడు ఇంత గొప్ప సహాయం చేశాడు ఇది మా స్తోమత కాదు మా మాకు ఇంత అర్హులం కాదు మేము అని వాళ్ళు సాక్ష్యం చెప్పారు దేవాది దేవుడు మనల్ని పేరు పెట్టి పిలిచేవారు నువ్వు నా సొత్తు అన్నవారు చూడు నా అరచేతుల్లో నిన్ను చెక్కుకున్నా అన్నవాడండి విననే రక ఆయన చెవులు మందం కాలేదు నీకు సహాయం చేయడానికి ఆయన హస్తములు కురుచ కాలేదు ఆయన తన దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకునేవాడు తన కౌగుల్లో నిన్ను దాచేవాడు కనుక విశ్వాసం ఉంచండి విశ్వాసం ఉంచండి దేవుడు ద బెస్ట్ మీకు ఇస్తాడని నమ్మకాన్ని ఎప్పటికీ కూడా విడిచిపెట్టమాకండి దేవునిలో పూర్ణ విశ్వాసం కలిగి ఉండండి ఎంతైనా ఆయన నమ్మదగిన దేవుడు కళ్ళు మూసుకోండి ప్రార్థనలో ఏకీభవించండి పరిశుద్ధుడా మహోన్నతుడా మహాగణుడ స్తోత్రములు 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 స్తోత్రములయ అల్ఫావో మేఘ అనువాడ ఆది అంతము లేనివాడ మీకు స్తోత్రము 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 తండ్రి యహోవా రాఫాయ్ య ఎలోహిం మీకు స్తోత్రాలు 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 తండ్రి ఆకాశం మహాకాశములు పట్టజాలని దేవుడవయ్యా అయినప్పటికీ నా చిన్న హృదయంలో ప్రవ్వా నివసించడానికి నా దేహమును దేవాలయం అన్న దేవుడవు ప్రభువ నా హృదయం నీ సింహాసనం అన్న దేవుడవు ప్రభు అయా నీకు వందనాలు తండ్రి నీ సారూప్యంలో చేసుకున్నందుకు నీ ప్రాణం ఇచ్చి నన్ను కొన్నావు తండ్రి గర్భమును పుట్టిన తల్లి చంటిబుడను మరుచున వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువనన్న దేవుడవు ప్రభువ మీకునైనా నా శిరస్సు వంచి పదాభివందనము చేస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చిస్తూ ప్రభువ మీరు నాకు ఇచ్చిన సమస్తాన్ని మీ పాదాల దగ్గర సమర్పించుకుంటున్నానయ్యా నా యొక్క బలమును నా యొక్క బలహీనతలను నా కుటుంబాన్ని నా బిడలను మీరు నాకు ఇచ్చినటువంటి ప్రతి తలాంతను బట్టి అయా కృతజ్ఞులము ప్రభువ కృతజ్ఞులము తండ్రి జీవితాంతము వరకు ఈ సాక్ష్యమును తండ్రి గట్టిగా పట్టుకొని ప్రభువ విశ్వాసంలో ముందుకు కొనసాగిపోవటకు సహాయం చేయండి ప్రభు లోతు భార్య వారి చూడకుండా ప్రభువ సాగిపోవటకు సహాయం చేయండి కాడిపై చేయి వేసి వెనుకకు తిరుగువాడు శాపగ్రస్తుడు అన్న దేవుడు ప్రభ కనుక మేము రక్షింపబడి మరలా లోకంలో కలిసిపోకుంటున్నట్లుగా ప్రభువ తండ్రి నీ యొక్క కృపలో బలపరిచి నడిపించండి తండ్రి అంటూ ప్రభు ఎవరెవరైతే వారి బలహీనతలను మీ సన్నిధిలో ఒప్పుకుంటూ వదిలివేస్తూ మీద పూర్ణ విశ్వాసం కలిగి ప్రార్థనలో ఏకీభవించారో అటు వారందరి జీవితాలు ముప్పదంతలుగాను అరవదంతలుగాను నూరంతలుగాను ఫలింపబడిన గాక తండ్రి మీరిచ్చిన అధికారములు మీరిచ్చినటువంటి కృపలో ప్రవ్వ వారందరి తలల మీదకి ఆశీర్వాదములు గాక వారి గృహము వారి యొక్క పాడి పశువులు వారి యొక్క చేతి కష్టార్జితము వారి వ్యాపారములు అరవదంతలుగా నూరంతలుగా వర్ధిల్లును గాక మీ సన్నిధిలో వారి బిడ్డలు పచ్చని వలీవ మొక్కల వలె ఎదుగుదురుగాక తల్లిదండ్రులకు లోబడు బిడ్డలుగా మీందు భయభక్తులు గల బిడ్డలుగా వారు గాక జాబ్స్ లేని బిడ్డలందరికీ మంచి జాబ్స్ దయచేయండి మంచి బిజినెస్ ఆపర్చునిటీ దయచేయండి తండ్రి మంచి కెరీర్ను దయించేయండి నీ చిత్తంలో వారి వివాహాలు జరిగి క్రీస్తును మీద వారి గృహములు కట్టుకునే భాగ్యాన్ని దయచేయండి ప్రభు తండ్రి ఈనాడు అనేక మంది కుటుంబాల్లో సాధారణ తండ్రి భార్యాభర్తల మధ్య కలతలు సృష్టిస్తూ వారిని ఎంతగానో ఇబ్బందులకు గురి చేస్తూ వారు విడిపోనట్లుగా కోర్టు మెట్లు ఎక్కున్నట్లుగా తండ్రి వారి యొక్క బలహీన పరుస్తున్నా బంధాన్ని బలహీన పరుస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకున్నానయ్యా అయ్యా విడుదలను దానయ్యా కుటుంబాలను కట్టండి తండ్రి ఎంతో మంది బిడలు అనాథలుగా విడవ పడుతున్నారు ప్రభు తండ్రి అటువంటి వారందరినీ ప్రభ దర్శించడు ప్రభు ప్రతి గృహము కూడా తండ్రి పరలోకాన్ని ప్రతిబింబించే విధంగా ఆ గృహంలో ప్రేమ శాంతి సమాధానము ఐక్యత గాక అయ్యా మీరే తండ్రి సహాయం చేయగలవారు మీరు మాత్రమే ప్రభు ఏసయ్య ప్రతి సమస్యకు పరిష్కారం చూపువారు ఆకాశంతో కన్నులెత్తుచున్నాను నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును ప్రభు కొండల వైపు కన్నులెత్తుచున్నాను మీ దగ్గర నుంచి మాత్రమే మాకు సహాయము తండ్రి మీరు తప్ప మాకెవరున్నారయ్యా మనుషులందరూ మమ్మల్ని అవమానించిన నిందల పాలు చేసిన మరణమునకు మేము అప్పగింపవాలని కోరుకున్న ద్వేషించిన ప్రభువ మీరు ప్రాణపెట్టిన కొన్న దేవుడు ప్రభా మీకు మాత్రమే నా పట్ల బాధ్యత ఉన్నది ప్రభు మీకు మాత్రమే నా పట్ల అధికారం ఉన్నది ప్రభు అట్టి అధికారమునకు నాకు ప్రభు నేను శిరస ఉంచి తండ్రి లోబడుతున్నాను ప్రభు నా జీవితాంతం వరకు ప్రభు యొక్క నమ్మకాన్ని విశ్వాసాన్ని కొనసాగించు తండ్రి పరిశుద్ధార్ సహాయం చేయ నాలో నీకు అయిష్టమైన కార్యములు ఉన్న తీసి పారవేయనయ్యా చేదైనా వేరు మొలిచినడలా దాన్ని నరికివేయండి అయ్యా ప్రభువుల త్వరగా నేను అంటు కట్టబడి ఫలింతగా ఫలించాలి ప్రభువ ఫలించాలి నా దేవుడు నా పట్ల సంతోషించాలి నా దేవుడు నన్ను చూసి నమ్మకమైన మంచి దాసుడా నమ్మకమైన మంచి దాసురాలా అని నన్ను అనేక మంది ఎదుట సాక్ష్యం పలకాలి అటువంటి సాక్ష్యాన్ని నాకు దయచేయండి తండ్రి ఈ లోకంలో ఎన్ని వచ్చినప్పటికీ ఎలాంటి శోధనలు వచ్చినా అవమానలు వచ్చిన నిందలు వచ్చినా కృంగిపోకుండా మీ యొక్క సిలవను ప్రతిరోజు మోస్తూ నీకు సాక్షిగా బ్రతికే భాగ్యం ఇచ్చేది తండ్రి ఈ లోకంలో పేదరికము కాని అప్పులు కాని దరిద్రత కానీ రోగము కానీ బాధ కాని శరీర బలహీనతలు ఏవి కూడా నాదేవా నిన్ను నన్ను వేరుపరచకుండా నీ మీద ఆధారపడతానయ్యా అంటూ తండ్రి నిబిడలు ఎదురు చూస్తున్నారయ్యా ప్రతి వారిని తండ్రి జ్ఞాపకం చేసుకో తండి అనారోగ్యంగా ఉన్న వారందరినీ ముట్టునైనా స్వస్థపరిచి తండ్రి ప్రతి విషయంలో నా దేవుడు నాతో ఉన్నాడున్న ధైర్యాన్ని వారికి దయచేయండి మూడు వందల అరవై ఐదు రోజులు తండ్రి నాకు భయపడకూడే అని చెప్పిన మాటలో ధైర్యంగా ఉండనే మాట మాకు వినిపించాలి తండ్రి ప్రభువ బలహీనులుగా ఉన్న ప్రతి ఒక్కరిని బలపరచండి అప్పులన్నింటినీ కొట్టివేయండి ప్రభువాటి సామర్థ్యమును వారికి దయచేయండి తండ్రి ప్రయాణంలో ఉన్న వారి అందరికీ క్షేమమును దయచేయని ప్రభ ముయబడిన ప్రతి గర్భము తెరవబడును గాక మీ కొరకు ఆశీర్వాదకరమైన సంతానమును కందురుగాక ప్రేమించే గుణాన్ని దయచేయని తండ్రి క్షమించే గుణాన్ని దయచ్చేయని తండ్రి మీ లక్షణములు ప్రభ మేమందరము తెచ్చుకున్నటకు నీ సారూప్యంలోనికి మారుటకు మాకు సహాయం చేయని తండ్రి మీ వాక్కు ద్వారా ప్రార్థన ద్వారా మీలో దినదిన అభివృద్ధి పొందు భాగ్యాన్ని దయచ్చేయని తండ్రి ప్రార్థనలో ఏకీభవించిన భూమించిన ప్రతి బిడను వారి బలములను బలహీనతలను వారి కుటుంబంలో వారికి కలిగినది అంతటినీ ప్రభా మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నానయ్యా సేవకులను కుటుంబాలను సంఘాలను దీవించండి మరి అనేక మంది అబద్ధ బోధకులుంటున్నాగా ప్రభా సహాయం చేసి నడిపించండి కలిపి చేరిపడి మాటలకు దురద చెవులు గలవారై లోబడక మీ యొక్క వాక్యము మీద మా పునాదులు స్థిరముగా వేయబడి ఉన్నాయని అపోస్తుల బోధ మీద సాగిపోవటకు సహాయం చేతండి రాత్రిగల సమయంలో పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచున్నగా నీ పరిశుద్ధమైన దూతలను కావులి ఉంచి సుఖమైన నిద్రను దయచేసి వేకునే లేచి తండ్రి నీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున నా నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆ మేన్ హావ్ స్లీ గుడ్ నైట్ ఆల్